Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. నా సొంత వెహికల్స్ అంటూ ఏముండవు. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తాను, రాని వాళ్ళకు కూడా నాకు అమౌంట్ పంపించినట్టయితే మంచి వెహికల్ చూసి పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ చూసారని ఉందండి. మహింద్రా XUV five hundred W eleven variant అండి. Diesel version, manual transmission vehicle, fully top end vehicle అండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా నైంటీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను కొంచెం చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైన్ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. రీడింగ్ కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఇప్పుడు చదివిన వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుంటాయి. స్మార్ట్ సెన్సార్ గిట్టు కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ చూసుకున్నా కూడా seventy to eighty percent tyre position ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ లేవండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తాయి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఒక్క వెయ్యి రెండు వందలు తిరిగిందండి original reading. Company fitted music system అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది.
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సీ స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side, co driver side పిల్లర్స్లో plus back side పిల్లర్స్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే, పైన సీలింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా seventy to eighty percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. మహింద్రా X U V five hundred W eleven variant అండి. Diesel version, manual transmission vehicle, fully top end model అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది వెహికల్. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ ఇక్కడైతే కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి. మిగిలిన డిక్కీ సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్ది. జాక్ జాక్రాడ్ పర అన్నీ కూడా అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. టైర్ పొజిషన్ చూసుకుని స్టెప్ టైర్ కూడా eighty to ninety percent step tyre అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. దొరికినప్పుడే తీసుకోవాలి ఇటువంటి వెహికల్స్. అలాగే కూడా డ్యామేజ్ డ్యామేజ్ అయితే ఏం లేవు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు, చూసుకోవచ్చండి. दो मिनट जरा उतरना पड़ेगा, दो मिनट जरा उतरना पड़ेगा, दो मिनट उतरो भैया, थोड़ा ऐसा मोबाइल पकड़ो। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా X U V five hundred W eleven variant అండి. Diesel version, manual transmission vehicle, fully top end variant అండి. రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position ఉంటుంది. స్టెప్ టైర్ కూడా eighty to ninety percent step tyre అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే Manual గేర్స్ అవుతుంది. హై ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైటింగ్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.